ఇప్పుడు జ్ఞానేశ్వర మహారాజు యొక్క కథను విందాం. వీరిని మహావిష్ణువు యొక్క అవతారమని నమ్ముతారు. ఆయనే మహావిష్ణుచ అవతార సఖ మాఝా జ్ఞానేశ్వర అని వార్కరీ సంప్రదాయ భక్తులు ఆయనను భక్తితో కొలుస్తారు. వీరి తండ్రి విఠలపంత్ కులకర్ణి, తల్లి రఖ్మాబాయి. వీరి ఊరేమిటంటే అపెగాం. విఠల్ పంత్ గారు ఒకసారి సరస్వతీ క్షేత్రములను చూస్తూ చూస్తూ అళందికి వచ్చారు. అలకావతి అనవచ్చు, లేక అళంది అంటారు. ఇక్కడ ఇంద్రావతిలో స్నానం చేసి దేవుణ్ణి పూజిస్తూ ఆయన కూర్చున్నారు. అప్పుడు సిద్ధోపంతుడు అనే బ్రాహ్మణుడు వారిని చూసి వారిని తన ఇంటికి పిలుచుకొని పోయి వారి ఇష్టం వచ్చిన విషయములను భోజనమును అన్ని పెట్టి కొన్ని దినములు మా దగ్గరనే ఉండమని చెప్పినారు. అప్పుడు సిద్ధోపంతునికి నీ కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయమని ఒక స్వప్నం వచ్చింది. అప్పుడు విఠల్ పంతుకు సిద్ధోపంత్ తన కలను చెప్పినారు. అయితే విఠల్ పంత్ ఏమన్నారంటే, నాకు విఠలుని ఆజ్ఞ కాలేదు, నేను వివాహం ఎట్లా చేసుకుంటాను అన్నారు. అంతే, అదే రోజు రాత్రి కలలో పాండురంగ విఠలుడు వచ్చి, ఏ బ్రహ్మచారి, ఓ బ్రహ్మచారి, నువ్వు సిద్ధోపంతుని యొక్క కూతుర్ని వివాహం చేసుకో, ఈ కన్యయందు నీకు నలుగురు దేవతలు సాక్షాత్తుగా పుడతారు అని ఆజ్ఞాపించినారు. ఆ ప్రకారంగా పాండురంగని యొక్క ఆజ్ఞను అనుసరించి వెంటనే విఠల పంతుడు పెళ్లికి ఒప్పుకున్నాడు. ఒక శుభముహూర్తమునందు మంగళకార్యం జరిగింది. వివాహం తర్వాత వెంటనే సిద్ధోపంతుడు ఆలుమగలను తీసుకొని పంఢరిపురానికి వచ్చారు. అక్కడ అల్లుడికి బిడ్డకు దేవుడి దర్శనం చేసుకొని తన అల్లుడిని రామేశ్వర యాత్రకు పంపి తాను తన బిడ్డతో అళందికి వచ్చినారు. అళంది అంటే అలకాపురానికి వచ్చినారు. విఠల్ పంతు దక్షిణయాత్ర ముగించుకొని మళ్ళీ అలకావతికి వచ్చినారు. అలా సమయం గడుస్తూ ఉన్నది. ఆ సమయంలో తల్లిదండ్రులు దైవాధీనులైపోయినారు, అంటే చనిపోయినారు. సిద్ధోపంతు అల్లుణ్ణి కూడా తన దగ్గరనే ఉంచుకున్నాడు. ఈ విఠల్ పంతుకి తీవ్రతరమైనటువంటి వైరాగ్యం వచ్చింది. ఎవరికి చెప్పకుండా కాశీకి పోయి శ్రీ రామానంద స్వాముల వారి దగ్గర సన్యాసం పుచ్చుకొని అక్కడనే ఉండిపోయినాడు.
కొన్ని రోజులు అయిన తర్వాత రామానంద స్వాముల వారు సంచారం చేస్తూ చేస్తూ అళందికి వచ్చినారు. అళంది అంటే అలకాపురికి వచ్చినారు. ఒక రాగి చెట్టు కింద కూర్చున్నారు. ఇట్లా అలవాటు ఉండే రఖమాబాయి కూడా అక్కడికి వచ్చింది. ఎవరో స్వాములు అని వారికి ఆమె నమస్కరించింది. ఆమెకు వారు సుపుత్రవతి భవాని ఆశీర్వచనం ఇచ్చినారు. అప్పుడు ఆమె, మహానుభావ, నా భర్తనా నన్ను విడిచిపోయి కాశీలో సన్యాసం పుచ్చుకున్నారు. ఇలా ఉండగా నాకు సంతానం కలిగే మార్గం ఎక్కడిది అన్నది. అప్పుడు ఆమె విచారం పూర్తిగా తెలుసుకొని ఆ విఠల్ పంతే సన్యాసం పుచ్చుకున్న వాడిని తెలుసుకొని విఠల్ పంతును పిలిపించినారు. ఆయనకు పునః గృహస్థాశ్రమం స్వీకరించడానికి ఆదేశించి ఉపదేశం చేసినారు. విఠల్ పంత్ పాండురంగంలో పూర్ణమైనటువంటి శ్రద్ధాభక్తులతో సంసారం సాగిస్తూ ఉన్నప్పుడు వారికి సంతానం నలుగురు కలిగినారు. ఇక్కడ నివృత్తినాథు సంతానంలో అతను శంకరుని అవతారంగాను, జ్ఞానేశ్వరుడు విష్ణు అంశంగాను, సోపానదేవుడు బ్రహ్మ అంశంగాను, చివరికి ముక్తాదేవి ఆదిశక్తి అంశతోనూ పుట్టినారు.